KBR news కి స్వాగతం.
గుల్మోహర్ పార్క్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోని సమస్యలను తెలుసుకోవడానికి వెళ్లిన మీడియాను అడ్డుకున్న లక్ష్మీనరసింహ డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో జరుగుతున్న అవకతవకలపై అర్హులైన లబ్ధిదారులను మీడియా ప్రశ్నించడానికి వెళితే మీడియాని అడ్డుకొని వాగ్వాదానికి దిగారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ తనను గుల్మోహన్ పార్క్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారని, నాతో పాటు మరో 15 మంది ఉన్నారని మీడియా రిపోర్టర్పై వాగ్వాదానికి దిగాడు. ఆయన ఎలాంటి వేతనాలు తీసుకోకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సేవ చేస్తున్నారని, నాకు మరో 14 మంది వెంబడి ఉన్నారని, వాళ్ళందరినీ పిలిపించి మిమ్మల్ని వెళ్ళగొడతానని బెదిరింపులకు గురి చేశాడు. ఈ సంఘటనలను చూస్తుంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో పక్కా అవినీతి జరిగిందని స్పష్టంగా చెప్పవచ్చు. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం కొంతమందికి ఇండ్లు కేటాయించి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత CM Revanth Reddy, housing board అధికారులు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నేటి వరకు పట్టా సర్టిఫికేట్లు మంజూరు చేయలేదు. వృధాగా పట్టా సర్టిఫికేట్లు లేకుండా హౌసింగ్ బోర్డు అధికారుల చేత డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కబ్జా అయినట్లు విశ్వసనీయ సమాచారం. గుల్మోహన్ పార్క్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఇప్పటి వరకు 2 జనరేటర్లు మాత్రమే ఉన్నాయి. దాని పవర్ సరిపోకపోవడంతో లిఫ్టులు పనిచేయడం లేదని అందులో ఉండే వ్యక్తి తెలిపాడు. ఎండాకాలంలో లబ్ధిదారులకు నీటి కొరత ఏర్పడుతుందని కమిటీ సభ్యుడు అన్నాడు. అనేక సమస్యలతో ఉండి కూడా అక్కడ ఇండ్లు పూర్తిగా నిండిపోవడంతో అసలు ఇలాంటి వారికి ఎవరు పట్టా సర్టిఫికేట్లు ఇచ్చారనేది ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుని కమిటీని రద్దు చేసి మీడియాను బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నించిన లక్ష్మీ నరసింహపై రాష్ట్ర ముఖ్యమంత్రికి చర్యలు తీసుకోవాలని మీడియా ప్రతినిధులు కోరుతున్నారు.
మా దగ్గర గిట్ట ఉంది ప్రెస్.
ఆయన మీద సీరియస్ కాకు.
56 సంవత్సరాలు నా ఏజ్లో నేను సగం లేదు, నువ్వు నా గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
ఏంటిది?
ఇదేం కోపము?
రేవంత్ రెడ్డి దగ్గర రోజు కలిపి
కలుపు కలుపు కలుపు.
కలుపు కలుపు, మన ఎత్తి కొట్టమన్నాడేమో కలుపు, మరి మన ఎత్తి
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల
అంటే ఇక్కడికి వచ్చి
కొట్టమన్నాడేమో కలుపు.
సమస్యలు అది మాకు కావాల్సిందా అన్నీ
అరే ప్రజల సమస్యలు అంటే ఆ?
ఇదేం మాట ఇది?
నాకు తెలుసు అంటే మొత్తం నీకేంది ఏం తెలుసు?
ఇదేం లెక్క లేకపోతే
నిన్ను ఎవరు పంపించింది ఇంతకిడికి?
సేలింగ్ పల్లి
మిమ్మల్ని పంపించింది ఎవరు?
ఆయన నచ్చిండ్రు.
మిమ్మల్ని పంపించింది ఎవరండి?
నిన్నెవరు పంపించారు, నిన్నెవరు ఎవరు ఎన్నుకున్నారో నేను కూడా మాట్లాడతా.
ఉండు బట్ట నీ జర ఉండేమో.
అవేంటివంటే ఒకటి బోరు, ఎండాకాలం వస్తే బోర్లు లేవు, ఏమి బోర్లు వేపియాలి.
ప్రాబ్లం అవుతుంది వాడకు.
మరి మీలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని చేయాలి కదా ఇది, అందుకోసమనే బోర్లు వేపియాలి.
వాస్తవం ఇది, అది
ఇదంతా మాకు క్లీనింగ్ అవి సరిగ్గా చేయట్లేదు, ఎవరు లేరు, ఏమి అదొకటి ఉంది.
వాస్తవం
మాకు పవర్ బిల్లు చాలా ఎక్కువ వస్తుంది, పవర్ బిల్లు అంత ఇంత రావట్లేదు,
వస్తుంది, వాస్తవం.
కాలర్ మైక్ పెట్టు, కాలర్ మైక్.
1,30,000 వరకు వస్తుంది,
తర్వాత తెచ్చుకున్నాం.
1,30,000 వరకు వస్తుంది. దాన్ని తగ్గించుకోవాలి. ఇంతమంది ఫ్యామిలీలు ప్రతి నెల వేలు వేలు కట్టాలంటే కుదరట్లేదు వాళ్ళకి, అది కూడా తగ్గించుకోవాలి.
వాస్తవం.
ఇట్లా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లిఫ్ట్ మోటార్ పోతే మళ్ళీ ఏఎంసీ చేసే వాళ్ళు లేరు, దానికి కావాలంటే కూడా ఏఎంసీకి కావాలంటే ఒక్కొక్క లిఫ్ట్కి ఒక్కొక్క సంవత్సరానికి 25,000 అడుగుతున్నారు. దాన్ని తగ్గించేమో మాకు తెలీదు. మళ్ళీ అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు మరి ఏఎంసీకి లిఫ్ట్కి ఇవ్వాల్సి వస్తుంది మాకు. కాబట్టి ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకొక జనరేటర్ మనకి ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది స్పేర్లో. ఈ జనరేటర్లు ఒకటి హాఫ్ వరకు వస్తుంది, ఒకటి హాఫ్ వరకు వస్తుంది.
ఇప్పుడు ఎన్ని జనరేటర్?
రెండు ఉన్నాయి. దీనికి అటు సైడ్ ఏమో, అటు సైడ్ ఫ్లోర్లో ఏమో ఒకటి వస్తుంది, ఇటు సైడ్ ఒకటి వస్తుంది. యువతల ఆన్ అయితే అటు ఉండదు, అటు ఆన్ అయితే ఇటు ఉండదు అనమాట. కాబట్టి అవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకే ఇవి ఉన్నాయి ప్రాబ్లమ్స్.
అవే అది మొత్తం నాకు తెలుసు అంటారు.
చెప్దామని.
మొత్తం నాకు తెలుసు అంటే మొత్తం అంటే
మొత్తం ఆయనకే తెలుసులే.
ఆయన వచ్చి అడిగిండు ఏంది తెలుసా?
ఏం తిన్నా చెప్పి ఉదయం ఉప్మా తినొచ్చు, ఇంతవరకు తినలేదు.
ఒకటి
ఓకే.
అన్నీ తెలుసు అంటారా అన్న?
ఆయన వచ్చి నన్ను ఏమడిగిండు ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నాడు.
ఓడి అని ఆలోచన చేయి. ఇక జరుపు ఈయన అంటే మీటింగ్ నువ్వు జరుపుతావా?
అది కాదు, నువ్వు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉందా అని అడిగిండు.
జరిపితే నేను జరపాలని
అంటే వాళ్ళని చెప్పిన, కరెంట్ ప్రాబ్లం ఉందా?
తీసుకో, భయం ఏం లేదు మాకు.
నీకెందుకు డౌట్ అంత ఇది?
తీసుకో.
సరే సరే అన్న, మీకు ప్రెస్ వాళ్ళు ఉన్నారు, మాకు ప్రెస్ వాళ్ళు
మాకున్నారు, మాకు కూడా చాలా ప్రెస్ వాళ్ళు ఉన్నారు. పిలిపి అలా 100 మంది వస్తారు ఇప్పుడు.
ఎన్ని అలౌట్ ఉన్నాయి?
100 మంది వస్తారు ఈడికి.
కాలేదని అడుగుతున్నాం.
నువ్వు డాగులు ఎవరి మీద వేయాలి తెలుసా?
ఎన్ని అలౌట్ అయినాయి, ఎన్ని అలౌట్
తప్పులు అంత మంచిగా చెప్తుంటే గిట్ట
ఇప్పుడు నేను మిమ్మల్ని
అడిగారు ఏంటి?
అంత మంచి మాట్లాడుతున్నాడు. పోలీసు వాళ్ళని పెట్టి ఇక్కడ
గవర్నమెంట్ అన్నప్పుడు గవర్నమెంట్కు మాకు లింకులు ఉంటాయి.
గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చేసి గవర్నమెంట్ పోలీసు వాళ్ళు వచ్చేసి ఎలక్షన్లు పెట్టి ఎలక్షన్ త్రూ ఎన్నుకోబడ్డాం ఇక్కడ.
మాకు వాళ్ళకి లింకులు ఉంటాయి.
అందరం కూడా పెద్ద పెద్ద మనిషిగా ఎన్నుకున్నాము.
మేము మాట్లాడుకొని ఎన్నుకోలేదు.
మీరు దేని గురించి వచ్చిండ్రు?
మేము కూడా ప్రజా సమస్యలు, వాటర్ సమస్య, కరెంట్ సమస్య, ఇప్పుడు వాళ్ళ
మాకు అన్ని ఆయన
అడిగిండు ఇక్కడ కరెంటు సమస్య ఏమైనా ఉందా అంటే కరెంటు సమస్య లేదన్నా, వాటర్ సమస్య ఉందా అంటే వాటర్ సమస్య ఇప్పుడైతే లేదు.
ఓ అంటే ఓనిస్తావా నువ్వు? ఇప్పుడు ఈడు ఉంటావా నువ్వు? ఉండగలుగుతావా ఈడ?
అన్న, అలా అంత మాట్లాడకూడదు.
మొత్తం నేను తిప్పుతా.
అలా మాట్లాడకండి సార్.
ఏందన్నా?
అలా అలా మాట్లాడకండి.
మాకు ఎంట్రీ పవర్స్ ఉంటాయి ఏంది? ఏమైనా మాట్లాడతారా? జనరల్ యూనియన్ మొత్తం వస్తుంది.
ముందుగా చెప్పినా చెప్పి ఏదైనా కానీ ఉంటే పెద్ద మనిషి అది కాదు.
నేను చెప్పిన అన్నతో
నువ్వు ఆగయా అంటే ఏంటిది?
ఏమనాలి?
మీరు 200 మంది ప్రాబ్లం చెప్పడానికి నువ్వు ఎవరైనా అడిగినావు.
ఏమనాలి?
అరే నేను ప్రెసిడెంట్ అని చెప్పి చెప్పిన.
మీరు మాట్లాడే మీరు కూడా ఉంటుంది కదా.
నాది టాప్ తెలుగు ఛానల్ ఇవన్నీ మొత్తం చెప్పిన.
మీరు కూడా కరెక్ట్ చెప్పాలి కదా.
దానికి దానికి నేనేమన్నా దానికి నేనేమన్నా
నా వివరాలు మొత్తం చెప్తా ఉంటే నువ్వేమంటావు? నువ్వు ఎట్లా అట్లా
గ్రూప్లో నువ్వు
నేను ఎట్టా అట్టా
సమస్య లేని ఊరు లేదు, సమస్య లేని ఊరు లేదు.
ఊరు లేదు, కరెక్టే. మనం కూడా
నువ్వు అడిగినా నువ్వు పవర్ అది కాదు.
రాజు రమ్మను, ఆయన కూడా ప్రెస్ కదా, రాజు రమ్మను.
అరే మన దాంట్లో గిట్ట ప్రెస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ ఇక్కడ మీరు ఏమడిగారు?
చెప్పు రాజుకి పిలువు.
నీళ్ళ ప్రాబ్లం ఉందా అని అడిగిర్రా?
ప్రెస్ వాళ్ళదే.
కాదు, నీళ్ళ ప్రాబ్లం ఉందని అడిగిర్రా? అడిగితే నేనేమన్నా లేదని చెప్పినా?
మాట్లాడండి, మాట్లాడండి.
ఎందుకు?
కాదు,
మాట్లాడండి, మాట్లాడండి.
అడిగిర్రా? నేనేమన్నా కరెంటు ప్రాబ్లం లేదన్నా? ఈ 200 మందిది నువ్వు ఒక్కడిని చెప్పడానికి నువ్వు ఎవరు అంటాడు. 200 మంది ప్రాబ్లం చెప్పడానికి నువ్వు ఎవరు అన్నావు అంటే ఆగమ్మా.
ఇప్పుడు ఈ అన్న సార్ ఎప్పుడన్నా
నువ్వు ఆగు. ఆగు ఆడ. వీడియో ఎందుకు తీస్తున్నారు? పిలువు అందరినీ పిలువు. నువ్వు
పోనీలే, ఆయన
అడగడం తప్పైతే కాదు. ఆయన అడిగే విధానం ఏదైతే ఉందో అది కొంచెం ఇదిగా
ఇప్పుడు వీళ్ళకి జీతాలు ఎట్లా చేయాలంటే మేము డిమాండ్ చేసి వీళ్ళకి ఎక్కువ చేపిస్తాం. మేము వాళ్ళకి అందేది 1800, 1900, వాళ్ళకి 2500 శాలరీ ఉంటుంది. యాక్షన్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా వాళ్ళకు 25,000 ఉంటుంది వీళ్ళ శాలరీ.
అన్న, ఏజెంట్ త్రూగా వచ్చినప్పుడు మనము కాదన్న, అన్న ఒక్కటన్నా, ఏజెంట్ త్రూగా వచ్చినప్పుడు ఏజెంట్ మాట్లాడతారు కదా.
ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఇవన్నీ తెలుసా నీకు? చేయాలి? ఇయ్యాలి.
ఎందుకు?
నీవు ఇచ్చేది అది ఇచ్చేవాడు ఏమంటాడు కానీ అదే ఏజెన్సీ వాళ్ళు ఇవ్వాలన్నా.
ఏజెన్సీకి ఇస్తాం.
మనకు అప్పుడు 8 గంటలే డ్యూటీ ఉంటుంది. ఇప్పుడు 12 గంటలు అంటే 12 గంటలు చేయడము ఇలాంటి వల్ల కొద్దిగా నిద్ర ఎక్కువ చాలా ఇబ్బందులు ఉంటాయి.
అది చెప్పాలండి, అట్లా మంచితనంగా
అన్న, మీరు ప్రెస్ గైడ్లైన్స్ ఇవ్వడానికి వచ్చారా లేకపోతే ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి వచ్చారా?
అలాంటి సమస్యలు ఉంటాయి చూడండి.
అది చెప్పండి.
216 మంది ఎన్నుకున్నాము.
నేను చెప్తాను అంటే ఏం చెప్తావు నువ్వు?
అంటే హ్యాస్ ఏ కమిటీ, వినండి, హ్యాస్ ఏ కమిటీగా మేము ఒక టీం మెంబర్స్ ఏదైనా ఉంటే మేము ప్రజలు మాకు చెప్తారు, మాకు ఒక గ్రూప్ ఉంది దాంట్లో చెప్తారు. సో ఇప్పుడు ఎవరైనా బయట నుంచి మీరు వచ్చారు, మీ సమస్యలు ఏంటి అన్నప్పుడు మొదటిగా మీరు ఏమడుగుతారు? ఇక్కడ హెడ్ ఎవరైనా అడుగుతారా? ఆయన ఇక్కడ సంబంధించిన ప్రెసిడెంట్ గారు.
మాకు ఆయన ప్రెసిడెంట్ తెలియదు మాకు. ఇక్కడ ఏంటంటే ప్రజలే, ఇప్పుడు ప్రజలు ఎన్నుకుంటేనే ఈయన కదా, అంతే కదా మేడం? ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో ఈయన నేనే బాసును అంటే వాళ్ళందరికీ బియ్యం తెచ్చిస్తాడా? వాళ్ళ కరెంటు బిల్లులు కడతాడా? వాటర్ బిల్లులు కడతాడా?
మాట్లాడతారు కదా, అందరూ ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడలేం కదా.
వాటర్ బిల్లులు కడతాడా ఈయన? నేను కలెక్టర్ దగ్గర తీసుకుపోతా, నేను రంగారెడ్డి జిల్లా కలెక్టర్ తీసుకుపోతా.
తీసుకోపో, తీసుకోపో.
అన్నా, కాదు కాదు, మీరు
తీసుకోపో. నువ్వు ఇక్కడ నువ్వు బయట తప్పులు చేసిన వాళ్ళ మీద డాగులేయాలి, మా మీద కాదు.
అన్న, ఎలక్షన్స్
మా మీద కాదు డాగులేసేది. మేము తప్పులు చేయము ఈడ.
మీతో అనవసరం.
మేము తప్పులు చేయము.
మా డబ్బులతోటి ఈయన వేతనం ఎంతమ్మా?
ఏం లేదు, ఫ్రీ సర్వీస్ అన్న మేము.
ఫ్రీ సర్వీస్ ఎవరికి ఉండదమ్మా.
లేదన్నా,
ఫ్రీ సర్వీస్ అంటే అవుతుంది చూడండి.
అవును, ఫ్రీ సర్వీస్ అన్న.
సరే, ఫ్రీ సర్వీస్ మీకు ఎట్లా వెళ్తుంది మరి భోజనాలకు?
మేము మా వేరే పనులు బిజినెస్లు ఉన్నాయా మాకు? వేరే పనులు బిజినెస్
బిజినెస్ పెట్టుకుని గిట్ల ఎట్లా చేస్తావు నువ్వు?
ఏడ బిజినెస్ పెట్టుకొని?
మరి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నిన్ను ఎన్నుకున్నాడు అంటే
రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కాదు, కలెక్టర్ త్రూ ఎన్నికలు పెట్టిర్రు.
గవర్నమెంట్
ఎవరెవరు బాసులు?
అన్న, ఇక్కడ 9 మెంబర్స్ కమిటీ మెంబర్స్ అన్న.
ఏంది?
ఎవరెవరికి బాసులు దీనికి ఎవరెవరు ఉండరు ఇంకా నీలాగా చెప్పండి.
అన్న, మేము కమిటీ మెంబర్స్, నేను కూడా వన్ ఆఫ్ the director.
9 మంది.
9 మంది ఉన్నారు.
9 మంది.
నీకు ఎంత ఓపిక ఉండాలి? ఎవరికి ఇన్ని ఇండ్లు నీకు ఇచ్చినప్పుడు ఓపిక నీకు ఉండాలి.
ఓపిక నాకు ఉండాలి. నువ్వు ఓపిక లేకుంటే చేస్తున్నావు. నువ్వు బయట నుంచి వచ్చి నీకేం చెప్పాలి?
నేను.